గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభరాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, తృతీయ కుజుడు, అష్టమ శుక్రుడు, లాభరాహువు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. సకాలంలో పనిచేయడం ద్వారా అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. తోటి వారి నుండి తగినంత ప్రోత్సాహం కూడా ఉంటుంది. అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించండి. మీ ప్రయత్నాలు త్వరగా విజయవంతమవుతాయి. మనోబలం ముందుకు నడిపిస్తుంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. తృతీయంలో కుజుడున్నప్పుడు మంచి జరుగుతుంది. కొన్ని విషయాల్లో స్పష్టత వస్తుంది. గతం కంటే మేలైన ఫలితాలుంటాయి. అనుభవపూర్వకంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా కార్యసిద్ధి త్వరగా లభిస్తుంది. ధనయోగం శుభప్రదం. ధనాన్ని వృద్ధి చేసే క్రమంలో పొదుపు సూత్రాన్ని పాటించడం అవసరం. చరస్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. నిరంతర సాధనతో మేలు చేకూరుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో ఆత్మవిశ్వాసంతో వ్యవహరించాలి. బాధ్యతాయుతంగా పనిచేస్తే క్రమంగా వ్యాపారంలో కూడా ఇబ్బందుల నుండి బయటపడతారు. వ్యాపారంలో శ్రద్ధ పెంచి పనిచేస్తే మేలు జరుగుతుంది. ప్రతి కార్యక్రమంలోనూ సాంకేతిక లోపాలు ఏర్పడకుండా స్పష్టంగా వ్యవహరించాలి. వారాంతంలో శుభవార్త వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృషభరాశి వారు ఇష్టదైవ స్మరణ చేయటం మంచిది.
వృషభ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఇష్టదైవాన్ని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదో తెలియజేయండి.
జన్మ గురుయోగం ఉంది. శనగల దానం చేయండి.